పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వీకోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోటా మార్కెట్లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర తొంభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పలికింది పలంనరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర వంద రూపాయలు కాగా అత్యధికంగా రెండు వందల ముప్పై ఐదు రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం இன்னொரு பிறப்பில் எங்களை என்பது என்பது எங்களை என்பது என்பது பின்னர் செய்தியாளர்களிடம் பேசிய அவர் இந்த நோய் தொற்றுக்கான பரிசோதனைகள் முழுவீச்சில் மேற்கொள்ளப்பட்டு வருவதாக கூறினார் பால் <coughs> நியாபாதிப்பால் para よろしくお願いします。 మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి